వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి దూరమైన తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ప్రస్తుతం ఎంపీలుగా ఉన్న వాళ్ళు, మాజీ మినిస్టర్లు, సో మొత్తం మీద అధికారం ఉన్నప్పుడు దాన్ని అనుభవించిన వాళ్ళందరూ కూడా చాలామంది పార్టీ మారి బయటకు వెళ్తూ ఉన్నారు. దీనిపైన ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను, వాళ్ళ క్యాడర్లోను, వాళ్ళను వ్యతిరేకించే వాళ్ళలో కూడా చర్చ జరుగుతుంది. వ్యతిరేకించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అని ప్రచారం చేస్తూ ఉంటే, వైఎస్ఆర్సీపీ క్యాడర్ మాత్రం పోయే వాళ్ళు పోతుంటారు, ఇటువంటి వాళ్ళంతా వెళ్తేనే మంచిది, ఏడు అధికారం ఉంటే ఆడికి పోతుంటారు, వీళ్ళ వల్ల పార్టీకి నష్టమే అని చెప్పి చర్చించే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇటువంటి వాళ్ళను పార్టీ నుంచి బయటకు పోనీయకుండా ఆపే ప్రయత్నాలు జరుగుతున్నాయా లేదా అని చర్చించే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు ఆ పాయింట్ దగ్గర నుంచి మొదలెడితే నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారే మానిటరింగ్ చేయాలా, కాదు కూడదు అని ఇలా పార్టీ నుంచి బయటకు పోయే వాళ్ళతో సంప్రదింపులు జరపాలి అన్న, ఒకవేళ వాళ్ళను పార్టీ నుంచి వెళ్ళనీయకుండా మాట్లాడాలి అన్న, సో ఏదైనా అటువంటి మెకానిజం ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అటువంటి టీం ఏమైనా ఉందా అని అంటే ఉందా ఏమో మరి. సరే, అటువంటి టీం ఉంది అనుకున్నా వీళ్ళని పార్టీ నుంచి బయటకు వెళ్ళనీయకుండా ఆపాలంటే ఏం చెయ్యాలి అన్న దగ్గర అయితే ప్రశ్న వస్తుంది కదా. ఏం చేయాలి వాళ్ళని వెళ్ళనీయకుండా చేయాలంటే? వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఇవ్వాలి? అధికారం ఉన్నప్పుడు ఉన్నారు, లేనప్పుడు వెళ్ళే వాళ్ళని ఆపాలంటే ఏం చేయాలి? ఇక్కడ మనం ఒక సందర్భాన్ని కొందరి గురించి అయితే మాట్లాడుకోవాలి. మొన్నటి ఎన్నికల్లో ఒక వ్యక్తికి ఒక దగ్గర టికెట్ ఇవ్వలేదు అని, ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తికి ఒక దగ్గర టికెట్ ఇవ్వలేదు అని వేరే వాళ్ళకి ఇస్తున్నాం సహకరించాలి అని అంటే, ఇప్పటి వరకు నేను ఇక్కడ నియోజకవర్గంలో చాలా ఖర్చు పెట్టాను అని చెప్పి ఆ వ్యక్తి అట్లా డబ్బులు తీసుకున్నారట. ఒక ఎక్స్ అనే వ్యక్తి డబ్బులు తీసుకున్నారు. తర్వాత పార్టీ అధికారం నుంచి దూరం అయిన తర్వాత మళ్ళీ నేను ఎన్నికల్లో చాలా ఖర్చు పెట్టాను, నాకు చాలా కష్టాలు ఉన్నాయి, సో నేను అంతకుముందు నేను ఎమ్మెల్యే టికెట్ వస్తానని ఖర్చు పెట్టాను, మీరు అది ఇచ్చారు, మళ్ళీ నేను మీరు ఈ టికెట్ ఇచ్చిన వ్యక్తిని గెలిపించేకి నేను మళ్ళీ ఖర్చు పెట్టాను, సో ఆ డబ్బులు కూడా ఇవ్వండి అని చెప్పి అధికారం నుంచి దూరం అయిన తర్వాత కూడా ఆ డబ్బులు కూడా వసూలు చేసుకున్నారట.
ఇక ఇక ఈ పార్టీ నుంచి ఏం వచ్చేది లేదు అని తెలుసుకున్న తర్వాతనే పార్టీ జంప్ అయిపోయారట. అంటే ప్రతిసారి ఆర్థిక అవసరాలు కంటిన్యూస్గా పార్టీ తీర తీర్చడం సాధ్యమవుతుందా? ఇదే చాలామందికినే అప్లికేబుల్ అవుతుంది. అల్టిమేట్గా ఫినాన్షియల్ వ్యవహారాలే. ప్రతిసారి బెదిరించి పార్టీ నుంచి డబ్బులు వసూలు చేసుకోవాలి అంటే ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. కాదు కూడదు, లేదు మాకు జిల్లాకు బాధ్యతలు ఇవ్వండి, నియోజకవర్గ బాధ్యతలు ఇవ్వండి, ఇటువంటివి ఏమైనా అడిగినారనుకోండి, సరే అట్లేమన్నా పార్టీ సర్దుబాటు చేయగలుగుతుందేమో. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయంలో కూడా కొన్ని ఫినాన్షియల్ వ్యవహారాలు ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి, ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. పోనీ ఆయనకు జిల్లా బాధ్యతలు లేకుంటే పార్టీ అధ్యక్ష పదవి అన్నీ ఇస్తామన్నప్పుడు ఆయన అయితే ఉండే పరిస్థితి లేదు కదా. ఎందుకంటే ఫినాన్షియల్ సెటిల్మెంట్స్ అది డెఫినెట్లీ కీ రోల్. ఇప్పుడు ఆయన పోతాను అంటే లేదు ఈ డబ్బులు ఇంత డబ్బులు ఇస్తాము ఉండు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంత డబ్బులు ఇస్తాము ఉండు, రెగ్యులర్గా వాటితో ముడిపడి ఉంటే దాన్ని ఎవరు క్లియర్ చేయగలుగుతారు? ప్రతిసారి అటువంటి వ్యవహారాలతోనే సెటిల్మెంట్లు జరగవు కదా. మరి వీళ్ళకి ఎవరికైనా ఇప్పుడు నేను వీళ్ళకి ఎవరికైనా ఒకవేళ అదే ప్రా ప్రాధాన్యత క్రమంలో అదే ఉంది అనుకోండి, ఇప్పుడు జగన్ ఏం చేయలేరు, వైసీపీలో ఇంకే టీం ఏం చేయలేరు, ఇంకెవరేం చేయలేరు. అసలు అట్లా వెళ్ళే వాళ్ళతో మాట్లాడుతున్నారా? మాట్లాడి కన్విన్స్ చేసే టీం ఒకటి ఉందా ఇంతకు అన్నది డిస్కషన్ అంటే డిస్కషన్ చేయాల్సిన పాయింటే వైసీపీ వాళ్ళు. ఒకవేళ అటువంటి టీం ఉన్నా వీళ్ళని ఆపాలి అంటే ఏం చేయాలి అన్న దగ్గర కూడా ఒక చర్చ అయితే జరగాలి. వీళ్ళని ఆపాలంటే ఏం చేయాలి అని. రాజకీయ ప్రాధాన్యత, పార్టీలో ప్రాధాన్యత ఆ విషయంలో అంటే వీళ్ళు సంప్రదింపులు జరుపుకోవచ్చు. ప్రతిసారి ఫినాన్షియల్ సెటిల్మెంట్లే అంటే ఎవరేం చేయలేరు. అధికారంలో ఉంటే మంచిగా అక్కడికి వెలగబెట్టచ్చు, ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం వెళ్ళదీయవచ్చు అనుకుంటే ఇంకెవరు అధికారంలో ఉంటే అడిగి పోయే వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. సో ఓవరాల్గా పార్టీ నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళను డెఫినెట్లీ పగ్గాలేసి వైసీపీ అయితే లేకుంటే మరో పార్టీ మరో పార్టీ అయితే ఆపుకోలేరు. కాదు కూడా దాన్ని ఆపే బ్యాచ్ ఉందా లేదా అంటే అది కూడా డిస్కసింగ్ డిస్కషన్ చేయాల్సిన పాయింట్. సరే, వైసీపీ వాళ్ళు వైసీపీ నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళినంత మాత్రాన పార్టీ బలహీన పడితో పడిపోతుంది అని అనుకునే ఆస్కారం ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళు అక్కడికి పోయి చేసేదేమి ఉండదు, వీళ్ళతో పాటు క్యాడర్ పోలోమని తరలి వెళ్ళేదేమీ ఉండదు, అక్కడికి పోయి వీళ్ళు పెద్ద పొడిసేది కూడా ఏమి ఉండకపోవచ్చు. కాబట్టి ఫైనాన్షియల్గా వీళ్ళ అవసరాలు తీరితే తీరుతాయేమో. సో వాళ్ళ అవసరాలు తీరుతాయి కాబట్టి జనమందరూ వీళ్ళ వెనక వెంబడి వెళ్ళేసి మీరు ఏడుంటే ఆడే మేము ఉంటామని చెప్పి అటువంటి కాలం లేదులేండి.